హాయ్ అండి, నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఎందుకో నాకు వ్లాగ్ తీయాలనిపించింది. ఇంక ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఫైవ్ అవుతుందండి. నేను రోజు మార్నింగ్ ఫైవ్కి అయితే నిద్రలేస్తాను. ఇంక ఈరోజు అయితే శ్రీరామనవమి కదండి. సో ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇంక ఈరోజు అయితే టెంపుల్కి అయితే వెళ్తాము. సో అక్కడే భోంచేస్తామని వంట పని అది ఏమీ లేదు. అయినా సరే పడుకుందామన్నా నిద్ర అయితే పట్టదు కదా, అందుకనే మార్నింగ్ ఫైవ్కే లేచాను. లేచి బ్రష్ అది చేసేసుకొని ఇంకా ఓడడం అయితే స్టార్ట్ చేశాను. పిచ్చుకలన్నీ చాలా బాగా అరుస్తున్నాయండి. అవన్నీ వింటూ ఉండాలనిపిస్తుంది మార్నింగ్ మార్నింగ్. వినిపిస్తుందా? ఇంకా మా పిల్లలిద్దరూ అయితే పడుకొని అయితే లేచారండి. మార్నింగ్ లేవగానే వీళ్ళు చేసే హడావిడి మామూలుగా ఉండదు. ఇంకా వాళ్ళిద్దరినైతే బ్రష్లు చేయమని పంపించి నేనైతే మా రూమ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇదైతే మా రూము. వాళ్ళు వచ్చేసరికి మొత్తం క్లీన్ చేసేస్తాను. వాళ్ళకి స్కూల్స్ ఉన్నట్లయితే అన్నింటికన్నా లేట్గా ఈ రూమే తుడుస్తానండి. ఎందుకంటే ఫుల్గా తిరుగుతూ ఉంటారు. సో అందుకని ఇది లేట్గా తుడుస్తాను. ఈరోజు అయితే స్కూల్ లేదు, ఇంకా టెంపుల్కి వెళ్ళాలనేసి ఎంత మార్నింగ్ లేచినా పని చేసుకునేసరికి లేట్ అయిపోద్ది. సో అందుకనేసి ఈరోజు ఫస్ట్ అయితే తుడవడమే మొదలు పెట్టేశాను. ఇంకా వీళ్ళు బ్రష్లు అయితే చేస్తారు. మా అత్తయ్య కూడా టిఫిన్ ప్రిపేర్ చేసేస్తున్నారు. ఒకవైపు ఒక చేయికి ఇంకొక చేయి తోడవుతే కదండి పనులు అనేవి త్వరగా అవుతాయి. సో నేను ఒకవైపు నుంచి నా పనులు నేను చేసుకున్నా, మా అత్తయ్య పనులు మా అత్తయ్య చేస్తూ ఉంటారు. టిఫిన్ అప్పుడే చేయను అన్నారని నేనైతే ఇటువైపు గుమ్మం ఊడవటానికైతే వచ్చాను. ఒకప్పుడైతే నేను మొత్తం అన్నీ ఒక్కసారే ఊడ్చేదాన్ని, కానీ ఇప్పుడు పిల్లలతో అలా కుదరట్లేదనేసి ఆపుకుంటూ ఖాళీగా ఉన్న టైం ఉంటే ఖాళీగా ఒక కాసేపు దొరికినా చాలు తుడవడానికైతే వచ్చేస్తాను. ఇంకా వాళ్ళు టిఫిన్ అప్పుడే చేయను అన్నారని ఇటువైపు తుడవటానికైతే వచ్చాను. ఇక్కడ మా ఇంటి దగ్గర నాకు తుడవడమే పెద్ద taskలా అనిపిస్తుంది. అయినా తప్పదు కదా, మన పని మనం చేసుకోవాలి, మరొకరు వచ్చి చెయ్యరు కదా. ఎప్పుడూ ఎవరితో మాట్లాడి నేను ఇలా వాయిస్ ఇస్తుంటే భలే సరదాగా అనిపిస్తుంది. వాయిస్ ఇవ్వటానికి కుదరకే నేనైతే లాంగ్ వీడియోస్ చెయ్యట్లేదు.
ఈరోజు ఫెస్టివల్ కదండి, అందరూ ప్రసాదం చేయడంలో బిజీగా ఉంటే నేనైతే ఈ తుడవడంలో బిజీగా ఉంటాను. ఫెస్టివల్ వస్తే మొదట తుడవడమే ఒక taskలా పెట్టుకుంటాను. అంతా తుడిచేసరికి నాకు మొత్తం ఎనర్జీ డ్రాప్ అయిపోద్ది, మా ఇల్లు అలా ఉంటుంది. అంటే సీతారాముల కళ్యాణంకి ఊర్లో అందరూ వెళ్తారు, సో చాలా బాగా జరుగుతుంది. ఇంకా మేము కూడా త్వరగా వెళ్ళాలని పని అయితే చేసేసుకుంటున్నాను. పిల్లల్ని ఫ్రెష్ అప్ చేయించేసి నేను ఫ్రెష్ అప్ అవ్వాలండి. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
పెట్టుకొని నాకు
ఇంకా తుడిచేశాక వీళ్ళిద్దరికైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. టిఫిన్ తినడానికి చాలా టైం చేస్తారండి. పెద్దోడు పర్వాలేదు కానీ మా చిన్నోడు మాత్రం గంటలు గంటలు తింటాడు. పెద్దోడైనా వాడికి నచ్చిన టిఫిన్ ఉంటేనే తింటాడు. అది స్కూల్ హాలిడే అయితే తింటాడు. అదే స్కూల్ ఉన్నప్పుడు అయితే మమ్మల్ని చాలా విసిగిస్తాడు. ఇంకా మా అత్తయ్య అయితే దోశ చేశారు టిఫిన్కి.
ఏంటమ్మా అసలు వాచా? వాచ్ ఇది. హాయ్ చెప్పండి.
I
కనపడట్లేదు.
I
ఇంకా మా పిల్లలకి టిఫిన్ పెట్టేశాక నేనైతే కొన్ని గిన్నెలు ఉంటే తోమేసుకున్నాను. మా అత్తయ్య అయితే ఈరోజు వీళ్ళిద్దరికి స్నానం చేయించారు. చాలా చాలా డేస్కి వీళ్ళిద్దరూ మా అత్తయ్యతో స్నానం చేయించుకున్నారు. లేదంటే అమ్మ అమ్మ అంటూనే ఉంటారు, మా అత్తయ్య చేస్తానన్నా వెళ్ళరు. ఇంకా అత్తయ్య స్నానం చేయించేశాక నేనైతే ఇద్దరిని ఫ్రెష్ అప్ చేయించేశాను.
గుడికి పట్టుకెళ్తావా? దప్పెట్టు చేపెట్టు. నేను మంచిగా డ్రెస్ వేస్తానని చెప్పాను. అదిగో చూడు
అదిగో
జగత్, చెప్పు, హ్యాపీ శ్రీరామనవమి విశేష చెప్పవా? అది
హ్యాపీ శ్రీరామనవమి.
నాకు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటేనే చాలు, అదో తెలియని ఎగ్జైట్మెంట్ అయితే వచ్చేస్తుంది. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా. సో అందుకని ఈరోజు నేను ఈ శారీ అయితే కట్టుకుంటున్నాను. ఇది మా అమ్మ నాకు లాస్ట్ ఇయర్ మా వెడ్డింగ్ యానివర్సరీకి స్టిచ్ చేయించారు. ఇంక నేను రెడీ అయిపోయి పూజ అయితే చేయించి చేసేసుకున్నాను. నేను పూజ చేయడం తక్కువే అండి, అప్పుడప్పుడు చేసుకుంటాను అంతే. కాకపోతే ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, ఏది ప్రసాదం చేయలే చేయలేకపోతానే దేవుడికి అనేసి చిన్న డిసప్పాయింట్మెంట్ అయితే ఉంటుంది. అయినా మనసుతో పెడితే ఆ దేవుడు కాదండని చెప్పి దండం అయితే పెట్టుకుంటాను.
ఇంకా నేను పూజ కంప్లీట్ చేసుకొని గుడికైతే అత్తయ్య నేను వెళ్ళిపోతున్నాం. మా పిల్లలైతే ఎప్పుడో వెళ్ళిపోయారు. ఇంకా మీరైతే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రాముల వారి గుడిని చూపిస్తాను.
राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुख।
ఇంకా గుడికైతే వచ్చేసి దేవుని చిన్న కోరికైతే కోరుకున్నాను. కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది, చూసేయండి. ఇక్కడ ఉండే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల నేనైతే వీడియో ధైర్యంగా తీయలేకపోతున్నానండి. మా హస్బెండ్ని తీయమందామంటే ఇక్కడ అందరూ లేడీసే ఉంటారు, జెంట్స్ అందరూ బయట పనులు చేసుకుంటారు. నేనా ఈ ఊరి కోడల్ని. ఇంకా వీడియో తీయాలంటే కొంచెం మొహమాటంగానే అనిపించింది, కానీ ట్రై చేశాను. నా ఛానల్ కోసం నేను ట్రై చేశాను. ఈ రామ మందిరం అయితే మా ఊర్లోనే పక్క వీధిలో ఉంటుందండి. ఇంకా ప్రతి ఇయర్ అయితే ఒక జంట కళ్యాణం చేయించుకుంటారు. నేను వచ్చేసరికి దేవుడి విగ్రహాలన్నీ పెట్టి కళ్యాణం మొదలు పెట్టేస్తారు. సో నాకైతే ప్లేస్ దొరకలేదు, చాలా చివర కూర్చున్నాను. అందుకని వీడియో సరిగ్గా తీయలేకపోతున్నాను. కొంచెం క్లారిటీ కూడా మిస్ అయిందండి దూరంగా ఉండడం వల్ల.
మీకు కళ్యాణం చాలా బాగా చూపిద్దాం అనుకున్నాను. అంటే ప్రతి ఇయర్ దగ్గర నుంచి చూస్తాను, ఈసారి అలానే చూస్తానేమో అనుకున్నాను. కానీ చాలా చివరకున్నాను, ఇంకా చూపించలేకపోయాను. ఇంకా అన్న సంతర్పణంకి అయితే వచ్చేసి అక్కడ పెట్టిన ప్రసాదం అయితే నేను తినేసాను. ఇంకా ఫస్ట్ టైం అండి నేను ఇంతమంది జనాల్లో సెల్ఫ్గా ఒక వీడియో తీసుకోగలిగాను. ఆ రాముల వారే నాకు ఈ ధైర్యాన్ని ఇచ్చారేమో, నాకు ఇలానే ధైర్యాన్ని ఇచ్చి నా ఛానల్ బాగా సక్సెస్ అయ్యేలా చేయమని అయితే కోరుకున్నాను. ఇంకా నా పెళ్ళైన సెకండ్ ఇయర్కి అయితే నాకు ఒక అమ్మాయి ఇక్కడ పరిచయం అయింది. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అనేలా మాత్రమే టూ ఇయర్స్కి ఒక అమ్మాయి అయితే పరిచయం అయింది. మళ్ళీ తన్ని ఈ మధ్యలో వన్ ఇయర్ నుంచి చూస్తున్నాను. తినే తిన పేరు అనుష. ఆఫ్టర్ మ్యారేజ్ నాతో ఎవరైనా మాట్లాడారు కొత్త వ్యక్తి అంటే తను తినే అని చెప్పాలి. ఇంక ఈ మధ్యలో అయితే కనిపిస్తుంది నాకు. ఇంకా కళ్యాణం అయ్యింది, భోంచేసాం, ఇంటికైతే వచ్చేసి పిల్లలు నేను కాసేపు సరదాగా అలా ఆడుకున్నాం, పడుకోనని చెప్పేశారు. ఇంకా ఈవినింగ్ త్రీ అయ్యేసరికి టోటల్గా క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయిందండి. చాలా చల్లగా ఉంది, మేబీ వర్షం కూడా పడవచ్చు. చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి ఆల్మోస్ట్. ఇంక ఈవినింగ్ అయితే దేవుడు ఊరేగింపు ఉంది. మరి అదైతే ఊరేగింపు ఎలా జరుగుతుందో ఏంటో నాకు తెలీదు. వర్షం పడుతుంది కదా, అయినా అన్నింటికీ ఆ రాముడే ఉన్నాడులేండి, ఖచ్చితంగా ఏదో ఒక దారి చూపిస్తాడు. ఇంకా ఊరేగింపు కూడా జరుగుతుంది. అలాగే మీరు నా వీడియో చూసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఎలా ఉంది ఏంటని.
సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయింది, చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి.
ఇంకా ఈ రోజు అయితే ఎప్పుడూ చేయలేని ధైర్యం నా కోసం నేను ఒక పని అయితే చేసుకున్నానండి. అందువల్ల అయితే నాకు కొంచెం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక నాకు కొంచెం ధైర్యం కూడా వచ్చిందని చెప్పాలి. ఇంకా క్లైమేట్ అంతా కూల్గా ఉంది, చాలా బాగుందని చెప్పి మేమైతే బయటే కూర్చున్నాము. చాలా బాగుంది, ఎంజాయ్ చేద్దాం అనేసి. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఉంటేనే కదా నా ఛానల్ గ్రో అయితే అవుతుంది. నాకు సపోర్ట్ చేయండి. Okay, thank you for watching. Bye అండి.